Hi guys, welcome back to my channel. నేను మీ శ్యామ్ ప్రసన్న. ఈరోజైతే మేము మినీ మేడారంకి వచ్చాము. ఇవైతే సమ్మక్క సారలమ్మ గద్దెలు ప్లస్ లక్ష్మీదేవి గద్దె కూడా. ఫస్ట్ అయితే మేము మోక్షకు ఎత్తు బెల్లం తీసుకోవడానికి బజార్కి వెళ్తున్నాం. మా మోక్ష ఎత్తు బెల్లం మా మమ్మీ మొక్కింది, అందుకనే మేము బజార్కి వచ్చినాం.
ఫస్ట్ అయితే మా మోక్షగాని వెయిట్ చూస్తున్నారు. వెయిట్ని బట్టి బంగారం ఇస్తారంట. అదేనండి బంగారం అంటే, మళ్ళీ అడిగారు, అదే బెల్లం. అమ్మవారికి సమర్పించే ప్రసాదం అదే. దాన్ని ఇక్కడ బంగారం అని అంటారు. ఇప్పుడు దీన్ని తీసుకొని వెళ్ళి, అంటే ఈ బంగారం తీసుకొని వెళ్ళి అక్కడ అమ్మవారికి సమర్పించేసి మళ్ళీ ఇంటికి తీసుకెళ్ళి తిరుగువారంలో పసుపు కుంకుమతోని ప్రసాదం లెక్క పంచుతారు మా సైడు. మీ సైడ్ ఎట్లా పంచుతారో మీరు కామెంట్ చేయండి, నాకు కూడా తెలిసినట్టు ఉంటుంది. నెక్స్ట్ మేము వచ్చేసి మామయ్య వాళ్ళ ఇంటికి వచ్చినాం. ఎందుకంటే కొంచెం బంగారం ఇక్కడ పెట్టేసి కొంచెం బంగారం ఆడికి తీసుకెళ్దామని. మా మోక్ష బంగారం మా మోక్షనే మోస్తుందంట, అందుకనే అది చూడు ఎట్లా పట్టుకొని తిరుగుతుందో. ఆమెకు అది బోనం టైప్ అంట, బోనం బోనం అని ఊకంటుంది. నెక్స్ట్ మేము వచ్చేసి మినీ మేడారంకి వచ్చేసినామండి. ఫుల్ రష్ ఉన్నారు, ఫుల్ అంటే ఫుల్ పబ్లిక్ ఉన్నారు. ఇక్కడ కనబడేది ఫ్రీ బస్ అంట, అది నాకు తెలియదు అది ఎక్కడి నుంచి వస్తుందేమో. వాళ్ళు అక్కడ అనౌన్స్మెంట్ చేస్తున్నారు, అందుకనే మీకు చెప్తున్నా. ఇక్కడ కూడా ఫ్రీ బస్ తిరుగుతున్నాయని. ఇక్కడైతే చుట్టుపక్కల ఉన్న ఊర్లో నుంచి దగ్గర దగ్గర ఉండి చూడ్డానికి వచ్చిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఒక నైట్ స్టే చేసేసి మార్నింగ్ లేసేసి తినేసి సర్దుకొని వెళ్ళిపోయిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. మా మమ్మీ చూడండి ఎట్లా కష్టంగా నడుచుకుంటూ వస్తుంది. కొంతమంది అయితే ఇలా టెంటెస్ వేసుకోకుండా నార్మల్గా చాప పరుచుకొని అక్కడ వండుకొని తినేసి నిద్ర చేసేసి మార్నింగ్ లేచి వెళ్ళిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇప్పుడు మీకు సైడ్ కనబడేటోళ్ళు కూడా వాళ్ళే. చిన్న ఒక్కరి మందం అంటే ఒక్కరి మందం ఇట్లా చాప పరుచుకొని కొంచెం నీడ చూసుకొని ఉన్నోళ్ళు కూడా ఉన్నారు. ఇక్కడైతే ఇది గవర్నమెంట్లో పడింది కాబట్టి జిహెచ్ఎంసి వాళ్ళు చాలా వరకు మస్తు హెల్ప్ చేసిళ్ళు. వాటర్కైనా చెత్తకైనా దేనికైనా కానీ మంచిగా హెల్ప్గా ఉన్నారు. ఇక్కడ వాటర్కి కూడా ఏం ఇబ్బంది లేకుండా ఇలా ట్యాంకర్స్తో వచ్చి ఒక 10 టెంట్లకు ఎదురుగా నిలబడితే వాళ్ళకి అవసరమైన వాళ్ళు నీళ్ళు తీసుకొని వెళ్తున్నారు. నెక్స్ట్ వచ్చేసి అయితే మేము అమ్మ వాళ్ళు ఓడిబియ్యం పోస్తున్నారు మామయ్య వాళ్ళకు. మేము ఈవినింగ్ పోద్దామని అనుకున్నాం, ఎందుకంటే వీళ్ళు తల్లిందేయడానికి వెళ్తున్నారు. అందుకనే మేము అటు ఇటు తిరిగే వరకు 6:30 అయింది. అక్కడ ఆల్రెడీ అమ్మవారు స్టార్ట్ అయిపోయింది. అమ్మవారిని తీసుకొచ్చి అక్కడ గద్దెల వరకు పెట్టే వరకు ఎంతమంది రష్ అయ్యిలో చూడండి, అసలు కనబడట్లేదు. ఎక్కడ చూసినా కానీ తలకాయలే కనబడుతున్నాయి నాకైతే.
The next day.
Next day morning early morning 6:30కి వచ్చినాం. ఎందుకంటే మా మొక్కులన్నీ ఇక సమర్పించేసి నైట్ వెళ్ళిపోదాం అన్నట్టు. మేము వచ్చే వరకు ఫుల్ మంచు కురుస్తుంది. అలానే వచ్చేటప్పుడు మా మామయ్య మేకని తెచ్చిళ్ళు. ఆ మేక ఏమో ఒక్క కాడ ఆగుతలేదు, అందరు కలిసి దాన్ని చూస్తున్నారు, ఎవరి పనిలో వాళ్ళు బిజీగా ఉన్నారు. నెక్స్ట్ వచ్చి అమ్మ ఆ మోక్షకి జోకిచ్చిన ఎత్తు బెల్లాన్ని మొత్తం ఒక బొట్లు గిట్లా పెడుతుంది. ఓడి బియ్యం కూడా పోస్తా అని మొక్కినాం కదా, అందుకనే అమ్మ బియ్యం కలపాలి నాన్న అడుగుతుంది. మా మోక్ష ఏం చేసిందంటే సగం బియ్యం ఒక గిన్నెలో పోసేసి దాని పాటికి అది ఆడుతుంది. ఇంకో పక్కన ఎవరి పనులు వాళ్ళు బిజీలో ఉన్నారు. అమ్మ అయితే 5 kgs అని అనుకున్నట్టున్నది, అందుకనే 5 kgs correct జోక్కొని వచ్చింది. అందులో 2 kgs మోక్ష ఇందులో పోసుకుంది. అది ఎంత ఇంకో దాంట్లో పోద్దాం ఒక దాంట్లో కలుపుదామన్నా కానీ ఇయ్యలేదు. చిన్నపిల్లలు కదా అట్లనే ఉంటుంది. అమ్మ నల్ల నల్ల ఉన్నాయని ఏరితే అమ్మ మోక్ష ఏకంగా బియ్యమే ఏరుతుంది. అది చూస్తుంటే ఇంకా నవ్వు వస్తుంది. కింద అన్ని బియ్యం పారబోసింది. అట్లుంటుంది పిల్లలతో అని అప్పుడు అర్థమైంది. నెక్స్ట్ అమ్మమ్మ వాళ్ళ అక్క, పెద్దమ్మ, అమ్మ, మా మోక్ష ఐదుగురు కలిసి బియ్యాన్ని అయితే కలిపేస్తున్నారు ఫాస్ట్ ఫాస్ట్గా. ఎందుకంటే లేట్ అయిపోతుంది. ఇప్పటికే 6 వరకు ఇంటికి వెళ్ళిపోదామన్న ప్లాన్లో ఉన్నారు, కానీ అక్కడ వర్కౌట్ అవుద్దో లేదో అన్నది అది. మేము అటు ఇటు చూసే వరకు అంత ఒకటి కావచ్చింది. ఇక హడావిడి హడావిడి చేసిళ్ళు. ఇంకో పక్కన వంటలు చేయాలని, ఇంకో పక్కన అయితే మా ఆంటీ వాళ్ళు ఆల్రెడీ వంటల కార్యక్రమాలు స్టార్ట్ చేసేది. కాకపోతే ఎంతైనా కానీ ఒక కాడికి వెళ్ళినాక ఇబ్బంది అయిద్ది కాబట్టి నైట్ మనము మోక్షతోని ఇంకా ఇబ్బంది అయిద్దని హడావిడి హడావిడి చేసినా కానీ అప్పటికీ లేట్ అయితేనే ఉంది. మా మోక్ష ఇక్కడ ముచ్చట్లు పెడుతుంది. నెక్స్ట్ వచ్చి మోక్ష ఉన్న అమ్మ ఓడిబియ్యం పక్కన పెట్టేసి మోక్ష ఏమో హారతి అదే అగరబత్తితోని ధూపం వేస్తుంది. అది ఎక్కడ కూర్చోవాలో అర్థం కాక ఏకంగా బంగారం ముద్దకే గుచ్చాలని ట్రై చేస్తుంది. అట్లాంటిది నా బిడ్డ ఎక్కడ తగ్గేదేలే అంటది.
ఆంటీ అయ్యో బాయ్ I I
అమ్మ మేకను కూడా మొక్కింది. మేక జడితిస్తుంది అని చేస్తున్నారు ఇట్లా. ఇది ఇయ్యంగానే మనం అక్కడ ఎత్తుబెల్లం తీసుకొని అమ్మవారి గదల కాడికి వెళ్దాం.
నువ్వు అది పట్టుకో. బంగారు తల్లి దా దా.
ఫస్ట్ అయితే మేము సారలమ్మ గద్దెకి వచ్చినాం. ఇదైతే సారలమ్మ గద్దె. తర్వాత సమ్మక్క గద్దెకి వెళ్దామని అనుకుంటే ఫుల్ రష్ ఉన్నారు. ఇక్కడికి కూడా వచ్చినాం. మేము తీసుకొచ్చిన ఎత్తు బెల్లం అక్కడ వేసి అక్కడ దొరికిన కొంచెం బంగారాన్ని పట్టుకొని వచ్చి ఇందులో కలిపి నెక్స్ట్ డే ఇంటికి వెళ్ళిపోయినాక పసుపు కుంకుమతోని సమ్మక్క పలారం లెక్క పనిచేస్తాం. అమ్మ అక్కడ అదే తీస్తుంది, బంగారం అక్కడ పెట్టి ఇంకో బంగారం తీసుకుంది. ఇది లక్ష్మీదేవి గద్దె.
మనం ఎక్కడికి పోయినా ఇది తప్పదు కదరా మోచా, తప్పదు కదా ఇది నాకు తప్పదు. ఇదేమో జంపన్న గద్దె. ఇక్కడ కూడా చాలా మంది తక్కువ వస్తున్నారు. ఇక్కడ ఆ మూడు గద్దెల దగ్గరకే వస్తున్నారు, మొక్కుకొని వెళ్ళిపోతున్నారు. ఇక్కడ ఒక 2% మందే వస్తున్నారు, మొక్కుకొని వెళ్ళిపోతున్నారు. నెక్స్ట్ మేము అక్కడ టెంట్ కాడికి వెళ్ళిపోయే వరకు వీళ్ళందరూ వచ్చిళ్ళు. అమ్మ ఒడిబియ్యం పోస్తా అని అందరిని పిలుచుకొని వచ్చింది. దగ్గర దగ్గర ఒక 11 మందికి పోసినట్టున్నాం. 11 మందిలో 5గురు అమ్మాయిలు అంటే ఆడోళ్ళు, 5గురు మొగోళ్ళు. వీళ్ళందరికీ పసుపు రాస్తున్నా ఫస్ట్. ఇది స్లో మోషన్ వీడియో, కాకపోతే నేనే ఫార్వర్డ్ చేసి ఫాస్ట్గా పెట్టిన. సాగదీసి సాగదీసి ఏం చూస్తారు మీరు కూడా స్కిప్ చేసి చూసేటోళ్ళే కదా అని నేనే స్పీడ్గా పెట్టేసిన. అందరికీ పసుపు పెట్టినాక అందరికీ ఓడిబియ్యం పోస్తున్నా. అందరూ పోసుకుంటారు, ఎవరు పోసుకోను అని అనరు, అందరికి పోసాం. ఇది కూడా అమ్మ మొక్కిందే. అమ్మ మొక్కిన మొక్కు మొత్తం తీర్చేసుకొని మేము ఇక ఈవినింగ్ వెళ్దామని అనుకుంటున్నాం, కానీ ఏమో చూడాలి. ఇప్పటికే మాకు 3:30 4:30 అవుతుంది. మేము అనుకున్న దానికన్నా బాగా జరిగింది జాతర, మంచిగా అనిపించింది. మా తాతయ్య వాళ్ళు ఉన్నప్పుడు వెళ్ళినాం. మళ్ళీ తర్వాత ఇప్పుడు చాలా గ్యాప్ వచ్చింది. చాలా సంవత్సరాల తర్వాత మళ్ళా ఇంతమందితోని హ్యాపీగా ఉన్నాం అన్నట్టు అనిపించింది. మంచిగా జరిగింది జాతర కూడా. ఇక్కడ వచ్చిన వాళ్ళు కూడా చాలామంది వస్తున్నారు. మంచిగా జాతరని ఎంజాయ్ చేసి మంచిగా
వెళ్తున్నారు.
అమ్మ నాయనా, ఏ ప్రేమనే.
అబ్బో.
నైట్ అయింది. నైట్ అయిపోయినాక ఇది 9:30 అవుతున్నట్టు. అందరు చాలామంది వెళ్ళిపోయిళ్ళు, చాలా వరకు ఖాళీ అయిపోయింది. మా అమ్మమ్మ ఒక ప్లేట్ చూసుకొని పడుకుంది. మా టెంట్ కూడా పీకేస్తా వచ్చిళ్ళు, కానీ వీళ్ళు నైట్ నిద్ర చేద్దామని అన్నారు. అందుకనే మళ్ళీ మేము కూడా ఆగిపోయినాం. చాలామంది చూడండి దర్శనానికి వెళ్ళిళ్ళు. ఇంకో పక్కన వాళ్ళతో వచ్చిన వాళ్ళందరూ మూటా ముళ్ళ సదురుతున్నారు.
ఒకటి చెప్పన్నా, రెండు చెప్పన్నా?
మూడు చెప్పు.
ఒకటి చెప్పన్నా? నీకేం తెచ్చినా?
గాజు.
నక్లీసా? బాబు, ఇంకోటి చెప్పు. Very good. గాజులా? అన్ని 1 1 గాజు వేసుకోవచ్చు, 2 గాజు వేసుకోవచ్చు. ఆ చెయ్యి, ఈ చెయ్యి, ఈ చెయ్యి.
సౌండ్ తీసి.
అది ఉండని, అది వేసుకో లాస్ట్కు. ఇది చెప్పు, ఒకటి ఉంది ఇది.
వన్ వన్ వేసుకోవచ్చు, ఇది టూ టూ వేసుకోవచ్చు. ఇట్లా వేసుకుంటే మధ్యలో అది ఇది ఉన్నాయి కదా వైట్ కలర్ మధ్యలో కాపీలో ఆవుపడుతుంది కదా.
అవి నాలుగు గాజులు ఎక్కువ పడుతుంది.
మా మోక్ష వాళ్ళ అమ్మమ్మ ముచ్చట్ల తర్వాత అందరు కలిసి అన్నం తింటున్నారు. ఇక నైట్ పడుకొని తెల్లారేసి వెళ్ళిపోదాం అన్నట్టు అందరు ఫిక్స్ అయిపోయారు మెంటల్గా. అంతేనండి ఈ వీడియో.
అండి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.